నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ Jayashankar Sistlaa. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మా ఆయుష్మతి భవ.
బాగున్నారండి?
బాగున్నాం.
ఒక ఫ్యామిలీలో రకరకాల ఇష్యూస్ ఉండటం అనేది ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువ అవుతున్నాయా అని అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఒకరికి ఒకే ఫ్యామిలీలో నలుగురు ఉంటే పిల్లలేమో చెప్పిన మాట వినకపోవటం, ఇంటి పెద్దేమో రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అవ్వటం, భార్య ఏమో చేయాల్సిన పనులు కరెక్ట్ టైంకి చేయలేకపోవటము, లేకపోతే బద్ధకంగా ఉండటము, ఇంకేదైనా ఇవన్నీ బాగానే ఉన్నాయనుకుంటే హెల్త్ ఇష్యూస్ ఉండటము, ఇట్లాంటివన్నీ ఎందువలన వస్తున్నాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటే, ఇట్లా ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయంటే ఆబ్వియస్గా whole family will be affected. So మరి ఎట్లా సార్ దీన్ని అడ్రస్ చేయాలి అని అంటే, పూజలు చేస్తున్నాం అయినా అవ్వట్లేదు అని అనుకుంటే కనుక ఎక్కడో లోపాలు జరుగుతున్నాయి, తప్పిదాలు దైనందిన జీవితంలో చేస్తున్నారు, ఏం మార్చుకోవాల్సి?
ఇలా మనం చెయ్యకూడని పనులు అనేవి నేను ఒక 100-150 వరకు పాయింట్అవుట్ చేసి నోట్ చేసి పెట్టాను.
పాపా
ఎవరు కూడా చేయకూడనటువంటి పనులు, మనం చేయకూడని పనులు, అది మనకు ఇబ్బందులు ఉన్నా లేకపోయినా ఆ పనులు మనం చేయకూడదు. ఒక కుటుంబం నడిపేటప్పుడు ఒక కుటుంబ యజమానిగా, కుటుంబ సభ్యులుగా మనం ఆ పనులు చేయకూడదు. అండ్ ఒక కుటుంబం అనేక రకాలుగా కష్టపడుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే పల్స్ చూడాలంటే చెప్పేది ఏంటంటే ఆ కుటుంబ సభ్యుల మధ్యలో అవగాహన లోపం ఉంటుంది. భార్యది ఒక ఆలోచన, భర్తది ఒక ఆలోచన, పిల్లలది ఒక ఆలోచన, ఎవరికి వారే యమునా తీరే, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి స్వార్థం అనే మాట మనం వాడకూడదు. కానీ ఎవరి కన్వీనియంట్, ఎవరి కంఫర్ట్ జోన్ వాళ్ళు చూసుకొని వెళ్తూ ఉంటే కష్టాలు అనేవి ఎప్పటికీ ఒక దారికి వస్తాయి చెప్పండి. కుటుంబం అంతా యూనిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటాం. కుటుంబం అంతా <clears throat> ఒక మాట మీదకి వచ్చి ఒకళ్ళ కోసం ఒకళ్ళు, ఒక ఈ మనకి కష్టం పోవాలి, ఏం చేయాలి, ఎట్లా అని తలా ఒక చెయ్యి వేసి అందరూ మనం ఇట్లా ఉండాలి, మనం ఈ పని చేయకూడదు అనే విషయాల్ని కుటుంబ సభ్యులందరూ తరచుగా చర్చించుకుంటే ఎవరిది వాళ్ళకి అర్థమైపోతుంది.
ఒకరి కోసం ఒకరు, ఖచ్చితంగా రైట్,
అంటే ఎవరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ రేపు సోషల్ మీడియా పుణ్యమా అని అన్నీ అందరికీ అన్ని రకాలుగా తెలుస్తూనే ఉన్నాయి.
అన్ని రకాల అవగాహనలు ఉన్నాయి.
చేసుకోవాలి, బుర్రకెక్కించుకోవాలి. ప్రతిదాన్ని టేక్ it గ్రాంట్గా ఈజీగా తీసి పడేయకూడదు. చెప్పేవాళ్ళు ఎవరు వాళ్ళ దగ్గర సమయం టైంపాస్ కోసం అయితే చెప్పట్లేదు మీకు. సో అన్నీ అందరికీ పనికి రాకపోవచ్చు, అన్నీ అందరి కోసం కాకపోవచ్చు, కానీ దీంట్లో మనం ఏమైనా సరి చేసుకోవచ్చా అని ఆలోచించడంలో తప్పులేదు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, అంటే అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, రిచ్ ఫ్యామిలీస్ కానీ ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటున్నారు. కానీ ఎటొచ్చి ఇబ్బంది వచ్చి ప్రతిదీ రూపాయి రూపాయి లెక్క కట్టుకునే middle class families, below middle class families, ఇంకొంచెం పూర్ ఫ్యామిలీస్, ఇలాంటి వాళ్ళు మటుకు కొద్దిగా ఇలాంటి విషయాల్లో నెగ్లిజెన్స్ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే బాత్రూమ్స్ క్లీనింగ్,
క్లమ్జీగా లేకపోవటం,
అది క్లీనింగ్ లేకపోతే ధనం రావటం ఆగిపోతుంది.
ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి,
ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి ఉండే సమస్యలు అనేకం ఉంటాయి. వాస్తు ప్రాబ్లం ఉంటుంది. జనరల్గా నార్మల్గా ఇళ్ళు చూసుకుంటే కొంచెం తక్కువ రెంట్లో చూసుకుంటే ఇళ్ళు వాస్తు ప్రకారం ఉండవు, దోషాలు ఉంటాయి. అలాంటి వాటిల్లో కూడా ఆ దోషాలను ఇంకా పెంచే విధంగా మనం ఆ ఇంట్లో ఉంటున్న తీరు, మనం చేసుకునే విధానం మనం ఎన్హాన్స్ చేస్తాయి.
కొంచెం ఎన్హాన్స్ చేస్తుంది,
ముఖ్యంగా చూసుకుంటే బాత్రూమ్లు ఎప్పటికప్పుడు క్లీన్గా పెట్టుకోవడం వల్ల మీకు ధనం రాబడి అనేది ఉంటుంది.
విడిచేసిన బట్టలు అందులోనే ఉంటాయి.
బాత్రూమ్ అందులోనే బాత్రూములు క్లీన్గా లేకపోతే ధనం ఆగిపోతుంది. కిటికీలు, డోర్సు, ఇంకా కబోర్డ్స్, ఇంకా ఇతరత్ర గ్లాస్ డోర్స్, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే మన లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. క్లీన్లీనెస్ is the godliness అంటాం. పరిశుభ్రత ఉన్న చోట భగవంతుడు ఉంటాడు. సో ఎక్కడ అపరిశుభ్రంగా ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి వచ్చి చేరుతుంది. సింపుల్ లాజిక్ ఇది. మన వాళ్ళు చెప్పింది ఏది కూడా ఊరికే పోదండి.
ఊరికే కాదు, కరెక్ట్.
దీన్ని శ్రద్ధ అంటే అశ్రద్ధ అలాగే చెప్తారులే అనుకొని తీసేసి వదిలేసినందువల్ల ఇన్ని రకాల కష్టాలు పడుతున్నాం. సో ఈ ఇళ్ళు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవడం, ఎప్పటికప్పుడు దుమ్ము ధూళి లేకుండా నీట్గా పెట్టుకోవడము, అండ్ ముఖ్యంగా చూసుకుంటే తిన్న కంచాలు, వండుకున్న గిన్నెలు ఎప్పటికప్పుడు సర్దుకొని కడుక్కొని సింకులోనే కుప్పలుగా పడి ఉంటే అది మంచి లక్షణం కాదు.
సింక్లోనే పడి ఉంటాయి జనరల్గా.
ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని పెట్టేసుకోవడం ఉత్తమమైన పని. ఎప్పటికప్పుడు శుభ్రం చేసి పెట్టేసుకోవడం. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఉభయ సంధ్యల్లోనూ ఆవిడకి ద్వారాలు తెరుచుకుంటాయి. ఉభయ సంధ్యల్లో పొద్దున్నే సూర్యోదయం అవ్వగానే, మరి సూర్యోదయం అవ్వగానే మనం తలుపు తీయడంతోనే ఇంట్లోకి వచ్చి చూస్తేనే, మనుషులు వచ్చి చూస్తేనే భయపడేటట్టుగా ఉంటే భగవంతుడు ఆ లక్ష్మీదేవి ఎలా వస్తుంది?
అవును, <laughs> భగవంతుడికి
ఇది ఆలోచించాలి.
<laughs>
ఒకటి, మన ఇల్లు క్లీన్ పెట్టుకుంటే మనమే ఆరోగ్యంగా ఉంటాం.
అవును,
రెండు, లక్ష్మీదేవి ప్రసన్నమయ్యే అవకాశం ఉంటుంది.
అట్లాగే సాయం సంధ్య వేళలో ఇల్లు అది నీట్గా ఉండి కాస్త దీపం అది పెట్టుకొని ఉంటే బాగుంటుంది. ఇంకా కాకుండా ఈ రోజుల్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేక అవలక్షణాలు ఎక్కువగా అలవడుతున్నాయి. ఉదాహరణకి చూస్తే ఇదివరకైతే పెద్దవాళ్ళు కుటుంబంలో చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు, రేయ్ అట్లా చేయకూడదు రా, ఇది తప్పు,
కాళ్ళు ఊపకూడదనా?
రకరకాలుగా ఏ విధైనా సరే. సో దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే 10 మందిలో కూర్చొని మాట్లాడేటప్పుడు కాళ్ళు ఊపుతూ మాట్లాడడం, ఇది రాబోయే కష్టాలకి నిదర్శనంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇట్లా 10 మందిలో ఉన్నప్పుడు కాళ్ళు ఊపుకుంటూ మాట్లాడకూడదు, ఇది చాలా పెద్ద అవలక్షణం.
ఊపకూడదు.
2, కాళ్ళు కొంతమంది పాదాలని నేలకి ఈడుస్తూ రాస్తారు, ఈడ్చుకుంటూ నడుస్తారు. ఇది రాబోయే దరిద్రానికి సంకేతం. చాలా చాలా ఘోరమైన తప్పిదం. ఇవన్నీ ఎక్కడా కూడా పాశ్చాత్య దేశాల్లో కానీ వెస్ట్రన్ కల్చర్లో కానీ ఇవి లేవు, చెప్పరు. మన సనాతన ధర్మంలోనే ఇవన్నీ చెప్తారు.
కరెక్ట్.
మనం పాటించాలి, వినాలి. అంటే అవన్నీ వాళ్ళు చేస్తున్నారా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అంటే, ఇవాళ వాళ్ళు పడిన కష్టాలకి వాళ్ళు సనాతన ధర్మం గొప్ప ధర్మం తెలుసుకొని పాటించే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఇంకా కొద్ది రోజుల్లో అమెరికా మొత్తం కూడా దత్తమయం అవబోతోంది, దత్తాత్రేయమయం అవబోతోంది.
వావ్
ఎక్కడ చూసినా దత్త భక్తులు పెరిగిపోతున్నారు, గణపతి భక్తులు పెరిగిపోతున్నారు, ఆంజనేయ స్వామి భక్తులు పెరిగిపోతున్నారు. ఈ హైందవ మతం ప్రచారం పొంది హైందవ మతంలో కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఎక్కువయ్యారు.
వావ్.
అందరూ ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకునే వాళ్ళు ఎక్కువయ్యారు, భగవద్గీత చదువుకునే వాళ్ళు ఎక్కువయ్యారు, విష్ణు సహస్రనామం చదువుకునే వాళ్ళు పెరుగుతున్నారు. ఇవాళ వాళ్ళంతా తెలుసుకున్నారు, వాళ్ళందరూ పడి కష్టాలు పడి ఇది సరైన జీవన విధానం అని వాళ్ళు తెలుసుకుంటుంటే మనమేమో పిచ్చి పట్టినట్టుగా ఇవన్నీ ఇత్యాది అంశాలన్నీ కూడా మనం అంటే ఒక్కొక్క ఎపిసోడ్లో కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉందాము.
మనం మార్చుకో తప్పకుండా తప్పకుండా
ఎక్కడ ఎవరికి మనకి ఇది అవును నిజమే, ఇది తప్పు అని అనిపించినప్పుడు దాన్ని సరి చేసుకుంటూ ముందుకెళ్తే మన జీవితం మారి అదృష్ట లక్ష్మి మన ఇంటి తలుపు తట్టే అవకాశం ఉంటుంది.
మార్చుకుంటారు కదా. బ్యూటిఫుల్ సార్. ఈ విషయాలు ఖచ్చితంగా మార్పును తెచ్చుకుందాం. ఇది మన వాళ్ళు ఆచరించిందే మనం వదిలేయటం రీత్యా రకరకాల కష్టాలు వస్తున్నాయి కాబట్టి డెఫినెట్ గా మార్చుకుందాం. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.